Hi friends, welcome to Gana Pharma Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా సేద్యపు కాడి ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా ఆరారు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోసిగి మండలం డి బెలగల్ గ్రామం నుంచి ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మరి కాడి కూడా. అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,45,000, 1,45,000గా కాడి పైన రేట్ చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాదన్నారు. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరాలు కుదుర్చుకోవచ్చని మనకు మరొకసారి కూడా తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఈ జతపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం వారి నెంబర్ కూడా మీకు వీడియో కిందనే టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాల్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వారి మాటల్లో మీరు నేరుగా సంప్రదించవచ్చు అన్నమాట. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.